దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన దారుణమైన ఉగ్రదాడిపై ఈ ఘటనతో భారత్ ఎలా ప్రతీకారం తీర్చుకోబోతోందనే దాని గురించి ప్రపంచం మొత్తం ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. అసలు ఆపరేషన్ సింధూర్ని మించిన ప్రతీకారం భారత్ తీసుకుంటుందా? ఇస్రాయెల్ ఎందుకు బహిరంగ యుద్ధ ప్రకటన చేసింది? తాలిబాన్ రియాక్షన్తో పాకిస్తాన్ ఎందుకు భయపడుతోంది? పాక్ సరిహద్దులో భారత్ యుద్ధ విన్యాసాలు ఎందుకు ఎక్కువయ్యాయి? ఈరోజు ఈ వీడియోలో వీటన్నిటి గురించి క్లియర్గా తెలుసుకుందాం. దశాబ్దాలుగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం ఎంతగా చేస్తున్నా భారత్ ఓపిగ్గా ఉంటూ వస్తోంది. ఇప్పుడు ఈ దాడికి పాల్పడిన వారు, వారి వెనుక ఉన్న వారికి భారత్ రియాక్షన్ ఎలా ఉంటుంది అని భయపడుతున్న పరిస్థితి. ఎందుకంటే వారికి బాగా తెలుసు, ఈసారి భారత్ ఇచ్చే రియాక్షన్ మామూలుగా ఉండదు. ఇది 2025 నాటి భారత్. ఈసారి చిన్నపాటి సర్జికల్ స్ట్రైక్ లేదా ఎయిర్ స్ట్రైక్ లాంటిది కాదు, ఏకంగా దశాబ్దాల వరకు ప్రపంచానికి గుర్తుండిపోయే అవకాశం ఉంది. భారత్ పక్షాన ఈసారి రెండు శక్తులొచ్చి నిలబడ్డాయి. వాటి పేర్లు వినగానే పాకిస్తాన్కు చెమటలు పడతాయి, గుండెల్లో వణుకు పుడుతుంది. ఒకటి ఇస్రాయెల్, రెండోది తాలిబాన్. ఇది భారత్ వేసిన ఒక దౌత్యపరమైన చెక్మేట్. మనం చరిత్రను ఒకసారి పరిశీలిస్తే పాకిస్తాన్ ఎప్పుడూ తన గ్లోబల్ పొలిటికల్ ప్లేస్ని తనకు అనుకూలంగా వాడుకుంటూ వచ్చింది. ఆఫ్ఘనిస్తాన్లో అరాచకం, తాలిబాన్కు మద్దతు, చైనా ఫ్రెండ్షిప్ ఇవన్నీ పాకిస్తాన్కి వ్యూహాత్మక ప్రయోజనాలుగా ఉండేవి. కానీ ఇప్పుడు అదే తాలిబాన్ పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత్కు మద్దతుగా నిలవడం పాకిస్తాన్కు అతిపెద్ద షాక్. ఇస్రాయెల్ ఎప్పుడూ ఉగ్రవాదంపై కఠినంగా వ్యవహరిస్తుంది. ప్రపంచంలో ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఇస్రాయెల్ లాంటి దృఢమైన వైఖరి తీసుకున్న దేశం మరొకటి లేదు. ఇస్రాయెల్ మద్దతు అంటే కేవలం దౌత్య మద్దతు మాత్రమే కాదు, అది గూఢచార, సైనిక మరియు సాంకేతిక మద్దతు కూడా. పాకిస్తాన్కు ఆనుకుని ఉన్న భారత సరిహద్దులో ఇప్పటికే జరుగుతున్న యుద్ధ విన్యాసాలు అకస్మాత్తుగా మరింత దూకుడుగా మారాయి. ఈసారి భారత సైనిక సన్నాహాలు కేవలం బెదిరింపులు మాత్రమే కాదు, అవి నిజమైన యుద్ధానికి సంకేతాలు. గతంలో భారత్ సర్జికల్ స్ట్రైక్స్ మరియు బాలాకోట్ వైమానిక దాడుల ద్వారా పాకిస్తాన్కు తన సామర్థ్యాన్ని చూపించింది. కానీ ఈసారి రియాక్షన్ వాటిని మించి ఉండే అవకాశం ఉంది. ఈసారి భారత్ ఏం చేయబోతోంది? పాకిస్తాన్ ఎందుకంత భయపడుతోంది? ఇస్రాయెల్ మరియు తాలిబాన్ ప్రపంచాన్ని ఎందుకు అల్లకల్లోలం చేసేలా వారు చేసిన ఆ ప్రకటన ఏంటి? మరియు ఈసారి భారత్ బ్రహ్మాస్త్రంతో పాటు ఇంకెలాంటి కొత్త ఆయుధాలు ఉపయోగించడానికి సిద్ధమవుతోంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు మనం ఈ వీడియోలో వివరంగా మాట్లాడదాం. అయితే ఫ్రెండ్స్, ముందుకు వెళ్లే ముందు దేశ ప్రయోజనం కోసం, మన సైన్యానికి సపోర్ట్ కోసం ఒక లైక్, కామెంట్లో జై హింద్, జై భారత్ అని రాసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఢిల్లీలోని చారిత్రక ఎర్రకోట ప్రాంతంలో జరిగిన భీకర పేలుడు కేవలం ఒక దాడి కాదు, ఇది భారత హృదయంపై, దాని సార్వభౌమాధికారంపై చేసిన ప్రత్యక్ష దాడి. ఎర్రకోట అనేది కేవలం ఒక కట్టడం కాదు, అది భారత్ గర్వానికి, చరిత్రకు, స్వాతంత్రానికి ప్రతీక. ఈ వార్త బయటికి రాగానే ప్రపంచవ్యాప్తంగా భారత్కు మద్దతుగా చాలా దేశాలు మాట్లాడాయి.
కానీ ఈసారొచ్చిన రెండు ప్రకటనలు మొత్తం గేమ్ని మార్చేశాయి. అవి రాజకీయంగా, దౌత్యపరంగా పాకిస్తాన్కు భారీ షాక్ ఇచ్చాయి. ఇస్రాయెల్ విదేశాంగ మంత్రి గిదియోన్ ఈ దాడిని ఖండించడమే కాకుండా యుద్ధ ప్రకటనకు తక్కువ కాని పదాలని ఉపయోగించారు. ఆయన స్పష్టంగా రాశారు, ఇస్రాయెల్ ఈ పోరాటంలో భారత్కు మద్దతుగా నిలుస్తుంది అని. ఒకసారి ఆపరేషన్ సింధూర్ని గుర్తు చేసుకోండి. ఆ సమయంలో ఇస్రాయెల్ భారత్కు బహిరంగంగా మద్దతిచ్చింది. ఈరోజు మరోసారి ఇస్రాయెల్ భారత్ శత్రువులు, ఇస్రాయెల్ శత్రువులకు కూడా ఒక స్పష్టమైన హెచ్చరిక చేసింది. పాకిస్తాన్కు గుండెల్లో రైళ్లు పరిగెత్తించే ప్రకటన. ఇస్రాయెల్ ఈ బహిరంగ మద్దతు పాకిస్తాన్కి డైరెక్ట్ వార్నింగ్ లెక్క. ఎందుకంటే పాకిస్తాన్కి బాగా తెలుసు, ఇస్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్ మరియు ఇస్రాయెల్ ఆయుధాలు అంటే పని ఖతమని. మొసాద్ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన మరియు రహస్యమైన గూఢచార సంస్థల్లో ఒకటి. ఉగ్రవాదుల్ని, ఉగ్రవాద సంస్థల్ని ప్రపంచంలో ఎక్కడున్నా వేటాడి అంతం చేయడంలో మొసాద్కి సాటి మరొకటి లేదు. ఇస్రాయెల్ సైనిక సాంకేతికత, ముఖ్యంగా వారి డ్రోన్లు, క్షిపణులు మరియు గూఢచార వ్యవస్థలు ప్రపంచంలోనే అత్యుత్తమమైనవి. ఇస్రాయెల్ మద్దతు అంటే భారత్కు కేవలం మోరల్ సపోర్టు మాత్రమే కాదు, అత్యాధునిక సాంకేతిక మద్దతు, గూఢచార సమాచారం మరియు అవసరమైతే అత్యాధునిక ఆయుధాల మద్దతు కూడా. ఇది పాకిస్తాన్ వ్యూహాత్మక ఆలోచనల్ని పూర్తిగా మార్చేస్తుంది. ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వం ఈ పేలుడిని తీవ్రంగా ఖండించింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది అదే తాలిబాన్. దీన్ని పాకిస్తాన్ దశాబ్దాలుగా పెంచి పోషించింది, తమ వ్యూహాత్మక ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంది. తాలిబాన్ ద్వారా ఆఫ్ఘనిస్తాన్లో తమ ప్రభావాన్ని పెంచుకోవాలని పాకిస్తాన్ చూసింది. కానీ ఈరోజు అదే తాలిబాన్ పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత్కి సపోర్ట్ చేస్తోంది. తాలిబాన్ చేసిన ప్రకటన పాకిస్తాన్ ముఖంపై చంపదెబ్బ కొట్టినట్టయింది. ఇది భారత్ యొక్క నిశ్శబ్ద దౌత్య విజయం. భారత్ ఎప్పుడూ ఆఫ్ఘనిస్తాన్కి సహాయం చేస్తూ వచ్చింది. వారి మౌలిక సదుపాయాల అభివృద్ధికి కృషి చేసింది. తాలిబాన్ పాలనొచ్చాక కూడా భారత్ మానవతా దృక్పథంతో వారికి సహాయం అందించింది. ఈ దౌత్యం ఇప్పుడు ఫలితాలిస్తోంది. పాకిస్తాన్ తన మిత్రదేశాలుగా భావించిన వారే ఇప్పుడు దాన్ని ఒంటరి చేస్తున్నారు. తాలిబాన్ నుంచి వచ్చిన ఈ ప్రకటన పాకిస్తాన్ అంతర్గత రాజకీయాల్లో కూడా పెద్ద ప్రకంపనలు సృష్టించే అవకాశం ఉంది. ఎందుకంటే తాలిబాన్, ఆఫ్ఘన్ తాలిబాన్ మరియు పాక్ తాలిబాన్ మధ్య సంబంధాలు చాలా సంక్లిష్టంగా ఉంటాయి. ఆఫ్ఘన్ తాలిబాన్ ఇప్పుడు పాకిస్తాన్పై ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. ఈరోజు పాకిస్తాన్ ప్రపంచంలో రాజకీయంగా పూర్తిగా ఒంటరిగా నిలబడింది. గతంలో పాకిస్తాన్కి చైనా రూపంలో ఒక ఫ్రెండ్ ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే పాకిస్తాన్కి ఆల్ వెదర్ ఫ్రెండ్గా నటించే చైనా కూడా ఢిల్లీ దాడిపై జాగ్రత్తగా ప్రకటన చేసింది. ఈసారి భారత్ ఇచ్చే రియాక్షన్ చాలా తీవ్రంగా ఉండబోతోంది. ఒకవేళ యుద్ధం వస్తే భారత్ను ఆపడం ఎవరితరం కాదు. చైనాకు తెలుసు భారత్ సైనిక శక్తి పెరిగింది, దాని ఆర్థిక వ్యవస్థ బలపడుతోంది. ఈ సమయంలో భారత్ని రెచ్చగొట్టడం చైనాకు కూడా మంచిది కాదు. ముఖ్యంగా సరిహద్దు వివాదాలున్న నేపథ్యంలో చైనా భారత్తో ప్రత్యక్షంగా తలపడ్డానికి వెనకాడుతుంది. చైనాకు బెలూచిస్తాన్ గుండా వెళ్లే సీపెక్ ప్రాజెక్టు భద్రత కూడా చాలా ముఖ్యం. పాకిస్తాన్లో అస్థిరత అంటే చైనా పెట్టుబడులకి నష్టం. ఇంకా నిన్నటి వరకు భారత్ వ్యతిరేక మాటలు మాట్లాడుతున్న మాల్దీవుల అధ్యక్షుడు మొయిజు కూడా బలవంతంగా సానుభూతిని వ్యక్తం చేయాల్సి వచ్చింది.
పాకిస్తాన్ ప్రస్తుత పరిస్థితిపై పాకిస్తాన్ జర్నలిస్ట్ ఆర్డు కాజ్మీ మాట్లాడుతూ ఢిల్లీ బాంబు దాడుల తర్వాత పాకిస్తాన్ ప్రభుత్వం చాలా భయపడుతోందని క్లియర్గా చెప్పింది. ఢిల్లీలో జరిగిన ఈ ఘోరమైన చర్యకు ప్రపంచం మొత్తం సంతాపం వ్యక్తం చేసింది. కానీ ఒకే ఒక్క దేశం సైలెంట్గా కూర్చుంది, అది పాకిస్తాన్. షహబాజ్ షరీఫ్ ప్రభుత్వం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే ఈసారి భారత్ చేతిలో బలమైన ఆధారాలున్నాయని పాకిస్తాన్కు తెలుసు. భారత దర్యాప్తు సంస్థలు పనిచేస్తున్న తీరును బట్టి చూస్తే తప్పు మొత్తం పాకిస్తాన్ వైపు కనబడుతోంది. ఇంటర్నెట్ ట్రాఫిక్, కాల్ రికార్డులు, ఉగ్రవాదుల కదలికలు ఇవన్నీ పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత్ చేతిలో బలమైన ఆధారాలుగా మారాయి. పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ఇప్పటికే అధ్వానంగా ఉంది. అది దివాళా తీసే అంచున ఉంది. వారి సైన్యం ఆఫ్ఘన్ సరిహద్దులో తాలిబాన్తో తలపడుతోంది. పాకిస్తాన్ తమ సరిహద్దులో టీటీపీ, తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్తో నిత్యం పోరాడుతోంది. అశాంతి, ఉగ్రవాదం పాకిస్తాన్ అంతర్గత భద్రతకు పెద్ద ముప్పుగా మారాయి. ఇలాంటి స్థితిలో భారత్ పశ్చిమ సరిహద్దులో యుద్ధం ప్రారంభిస్తే పాకిస్తాన్కు మోకాళ్లపై పట్టం తప్ప వేరే మార్గం ఉండదు. ఈ భయమే పాకిస్తాన్ పాలకులు ఇప్పుడు తప్పించుకోవడానికి మార్గాలు వెతుకుతున్నారు. కానీ భారత్ ఈసారి అన్ని మార్గాల్ని మూసేసింది. భారత్ వద్ద ఉన్న అత్యాధునిక ఆయుధాలు రెప్పపాటులో శత్రువు సరిహద్దుల్లోకి ప్రవేశించి విధ్వంసం సృష్టించగలవు. ఈ ఐబీజీలు వేగంగా కదలగలవు, వేగంగా దాడి చేయగలవు మరియు శత్రువులకి కోలుకునే అవకాశం ఇవ్వవు. ఈ సన్నాహాలు ఈసారి భారత్ రియాక్షన్ ఆపరేషన్ సింధూర్ లేదా బాలాకోట్ కంటే 10 రెట్లు ఎక్కువ భయంకరంగా ఉండబోతోందని చెబుతున్నాయి. గతసారి కేవలం స్ట్రైక్ జరిగింది. ఈసారి భారత్ ఆ ప్రాంతాన్ని ఆక్రమించే అవకాశం ఉంది. అక్కడి నుంచి అక్రమ కార్యకలాపాలు జరుగుతున్నాయి. సైలెంట్ మోడ్లో జరుగుతున్న ఉన్నత స్థాయి సమావేశాలు, అది ఎన్ఎస్ఏ, సిడిఎస్ లేదా ప్రధానమంత్రి స్వయంగా అయినా వాటిలో కేవలం ఒకే ఒక ఎజెండా ఉంది. ఈసారి జాబితా భారీ స్థాయి ప్రతీకారంతో ప్రారంభమవుతోంది. భారత్ ప్రపంచానికి స్పష్టమైన సందేశం ఇచ్చింది. ఇది 2025 నాటి భారత్. ఇది ముందుగా దాడి చేయదు, కానీ రెండో దాడికి అవకాశం ఇవ్వదు. కానీ అందరికీ వస్తున్న డౌట్ ఏంటంటే, ఒకవేళ యుద్ధం జరిగితే ఈసారి భారత్ ఏ ఆయుధాలతో పాకిస్తాన్ నడ్డి విరుస్తుంది అని. అవేంటంటే, ఒకటి బ్రహ్మోస్ మిస్సైల్. ఇది ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణి. పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ దాన్ని ఆపలేదు. బ్రహ్మోస్ ఇప్పటికే భారత సైన్యంలో కీలకమైన ఆయుధం. దాని ఖచ్చితత్వం మరియు వేగం శత్రువుకి నిద్ర లేకుండా చేస్తాయి. హైపర్సోనిక్ ఆయుధాలు. బ్రహ్మోస్తో పాటు ఈసారి ఆ గేమ్లో భారత హైపర్సోనిక్ ఆయుధాలు ప్రవేశిస్తాయి. ధ్వని వేగం కంటే 5 లేదా 10 రెట్లు వేగంగా వెళ్లే ఈ ఆయుధాల్ని ప్రపంచంలో ఏ రాడార్ కూడా గుర్తించలేదు మరియు ఏ క్షిపణి రక్షణ వ్యవస్థ కూడా ఆపలేదు. భారత్ యొక్క HGV hypersonic guide vehicle programme ఇప్పుడు పూర్తిగా కార్యాచరణలో ఉంది. దీని మొదటి టార్గెట్ పాకిస్తానే కావచ్చు. హైపర్సోనిక్ ఆయుధాలు యుద్ధాన్ని పూర్తిగా మార్చేస్తాయి. 3. ప్రళయ బాలిస్టిక్ క్షిపణులు. దీంతోపాటు భారత్ వద్ద ప్రళయ వంటి బాలిస్టిక్ క్షిపణులు ఉన్నాయి. ఇవి కొన్ని నిమిషాల్లో పాకిస్తాన్ పెద్ద పెద్ద నగరాల్ని మరియు సైనిక స్థావరాల్ని ధ్వంసం చేయగలవు. ప్రళయ క్షిపణులు సాంప్రదాయక పేలోళ్లతో శత్రువు మౌలిక సదుపాయాల్ని, కమాండ్ మరియు కంట్రోల్ సెంటర్స్ని మరియు సైనిక స్థావరాల్ని ధ్వంసం చేయగలవు.
4. Israel support game changer. కానీ ఈసారి అతిపెద్ద ఎక్స్ ఫ్యాక్టర్ ఇస్రాయెల్ మద్దతు. ఇస్రాయెల్ మేము భారత్కి మద్దతుగా నిలుస్తున్నామని చెప్పింది. దాని అసలు అర్థం ఇప్పుడు అర్థం చేసుకోండి. ఇస్రాయెల్ భారత్కి కేవలం సానుభూతిని మాత్రమే కాదు, యుద్ధ గతిని మార్చే ఆయుధాలు కూడా ఇవ్వగలదు. ఏది ఏమైనా భారత్ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చూడాల్సి ఉంది.